ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారమునొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునొందినవాడు ధన్యుడు. ప్రియులారా, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఈ ధన్యవచనము మనందరి కొరకు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, పాత నిబంధన కాలములో పాప పరిహారార్థ బలులు అర్పించేవారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపములను దోషములను ఆయన తీసుకొని మన పాప పరిహారార్థమైన శిక్ష యేసు ప్రభువారు అనుభవించి ఉన్నారు. సర్వమానవాళి కొరకు యేసు సిలువలో ప్రాణము పెట్టి ఉన్నారు. గొప్ప రక్షణ భాగ్యమును కలువరి సిలువలో సిద్ధపరిచి ఉన్నారు. యేసు ప్రభు చెంతకు వచ్చి, యేసయ్యా నేను పాపిని అని పశ్చాత్తాపముతో ఎవరైతే ప్రార్థన చేస్తారో, తమ పాపములు ఒప్పుకుంటారో వారికి పాప క్షమాపణను, గొప్ప రక్షణ భాగ్యమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. యేసు రక్తము చేత కడగబడుట ద్వారా మనము సమీపస్తులుగా మార్చబడుచు ఉన్నాము, నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నాము. మన పాప శాప మరణముల నుండి రక్షించు రక్తము యేసు రక్తము. యేసు రక్తములో శక్తి ఉన్నది. పాపులను పరిశుద్ధులుగా మార్చే శక్తి, నీతిమంతులుగా చేయు శక్తి, వ్యాధి బాధలను దయ్యపు శక్తులను తొలగించు శక్తి, నిత్య జీవమును ప్రసాదించు శక్తి యేసు రక్తములో ఉన్నది. ప్రియులారా, మనమందరమును యేసు రక్తమును ఆశ్రయించుదుముగాక. ప్రతి ఒక్కరూ తమ పాపములు ఒప్పుకొని నీతిమంతులుగా మార్చబడుదురుగాక, నిత్య జీవమును పొందుదురుగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. సర్వమానవాళిని ప్రేమించి కలువరి సిలువలో మా కొరకై ప్రాణము పెట్టిన యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం. నీ ప్రశస్తమైన రక్తధారలలో మమ్ములను కడిగి పవిత్రపరచుమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరూ నీ రక్తము చేత కడుగుబడి నీతిమంతులుగా మార్చబడి నీ రక్తములో పాలు పంపులు పొందుచు నీ రక్తము చేత కప్పబడి ధన్యకరమైన జీవితమును జీవించునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
యేసుని రక్తము తొలగెను పాపము, రక్తమే జీవము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము పాప సంహారం, యేసు రక్తము శాప పరిహారం. ప్రేమను కురిపించే యేసుని రక్తము, కృపలో నడిపించే యేసుని రక్తము, ప్రేమను కురిపించే యేసుని రక్తము, కృపలో నడిపించే యేసుని రక్తము.